జెడ్పీటీసీ సభ్యులు శ్రీమతి కలివిలి రాజేశ్వరమ్మ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. శ్రీమతి కలివిలి రాజేశ్వరమ్మ గారు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా డక్కిలి మండలం జెడ్పీటీసీ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించినారు. వీరు 7/8/2025న పరమపదించినారు. వీరి ఆత్మ శాంతికి చేకూరాలని వారి మృతికి సంతాప సూచకంగా ఈ సభ 2 నిమిషాలు మౌనం పాటించవచ్చు. మరియు ఆరోగ్య శాఖ, 4 సాంఘిక సంక్షేమ శాఖ, 5 రహదారులు మరియు భవనముల శాఖలకు సంబంధించి ప్రగతి నివేదికలను ఆధారముగా సమీక్షా సమావేశం గౌరవ సభ్యుల సమక్షంలో నిర్వహించటం జరుగుతుంది. జిల్లా ప్రజా పరిషత్ 2026-27 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలు మరియు 25-26 ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ అంచనాలు ఆమోదం.
క్రైసిస్ వచ్చినప్పుడు మామూలుగా అయితే జరిగిపోతుంది మేడం.
అజెండా అంశములు జిల్లా
పూర్తి చేసిన కలువాయి మండలాన్ని మా ఆత్మూరు డివిజన్లోనే ఉండించాలని.
అంశాలని సిఇఓ గారిని రిజర్వేషన్ పంపించమని చెప్తున్నారు మా కమిషనర్ గారు.
2000 ఎకరాల్లో వేరుశెనగ, ఇతర పంటలు 652 సాగు చేయడం జరిగింది. ఐఆర్డి సమావేశంలో వర్ష.
ద్వారా పంటల బీమా, పంటల నష్టపరిహారము, కనీస మద్దతు.
ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది మేడం. మాకు కలువాయి మండలం తిరుపతికి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది మేడం యావరేజ్. అదేవిధంగా నెల్లూరు వచ్చేసి 68 కిలోమీటర్లు. గూడూరు డివిజన్ వచ్చేసి మేము ఆత్మకూరు డివిజన్లో ఉన్నాం మేడం, రెవెన్యూ డివిజన్. మాకు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ 35 కిలోమీటర్లు, గూడూరు వచ్చేసి 80 కిలోమీటర్లు మేడం. కనీసం బస్సు సౌకర్యం కూడా కలువాయి నుంచి గూడూరుకి బస్సు కూడా లేదు మేడం, ఇప్పటికి ఒక బస్సు కూడా లేదు. తిరుపతికి పోవాలా అని అంటే మేము ఒక అర్జీ ఎత్తుకొని కలెక్టర్ గారికి ఇవ్వాలా లేకుంటే ఎస్పీ గారికి ఇవ్వాలా అని అంటే 2 రోజులు పడుతుంది మేడం. 5 గంటలు 6 గంటల ప్రయాణం మాకు తిరుపతి పోవటం అనేది. కాబట్టి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచాలా అనే ప్రపోజల్ పరిస్థితి నుంచి తమరు దయచేసి మాకు అనుకూలంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాల్సిందిగా తమని కోరుతున్నాం మేడం.
కమిషనర్ గారికి.
ఊరు సైదాపురం మండలాన్ని మనం నెల్లూరు జిల్లాలో ఉంచాలి అనే దానికి తీర్మానానికి సహకరించిన చైర్మన్ గారికి, సహచర జడ్పీటీసీలకి అందరికి కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you, thank you.
అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ సంవత్సరం మనం 46,263 PMDS కిట్లు భూసారాన్ని పెంచడానికి గాను రైతులకు అందజేయడం జరిగింది. మొత్తం 61,000 ఎకరాల్లో ఇవి సాగు చేస్తా ఉన్నారు. అదేవిధంగా 13,242 కిచెన్ గార్డెన్ కిట్లు కూడా రైతులకు అందజేయడం జరిగింది. పొలం బడి కార్యక్రమాల్లో ఈ సంవత్సరం 18 పొలం బళ్ళు మనం నిర్వహిస్తా ఉన్నాం. రబీ సీజన్లో రైతుకి శాస్త్రీయ పద్ధతుల్లో శిక్షణ మరియు అవసరమైన సలహాలు సూచనలు అందజేస్తా ఖర్చుని మరియు తగ్గించడానికి, నాణ్యమైన దిగుబడి పెంచడానికి ఈ పొలం బళ్ళు మనము 18 గ్రామాల్లో మనం నిర్వహిస్తున్నాము. ఈ ఫార్మర్ ఐడి కానీ లేని పక్షంలో మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కూడా రాదు. కాబట్టి మనం రైతులందరికీ
2,730 రూపాయలు 100 కేజీ ఉంటే రేటు దళారులు 1900 వంతులు కొనుగోలు చేశారు. 2 నెలలు నేను సతపోన్నాయి. ఇక మార్కెటింగ్ శాఖ వాళ్ళు కానీ అట్టా వాళ్ళు చేసి అగ్రికల్చర్ చేయడం.
దానికి గాను 581 మెట్రిక్ టన్నులు అంటే 10,000 బస్తాలు మీకు ఇవ్వటం జరిగింది. ఎక్కడెక్కడ పెట్టాము కూడా నేను చదువుతాను. హనుమ సముద్రంలో 79 మెట్రిక్ టన్నులు పెట్టాము. చిరమలలో 59 మెట్రిక్ టన్నులు.
మీరు ఫర్టిలైజర్స్ డీలర్స్కి ఇస్తున్నారు, కానీ 50 రూపాయలు ఎక్కువ అవద్దు అంటున్నారు. కానీ మీరు సబ్సిడీ ఇచ్చేది ఎంత?
సబ్సిడీ అనేది 2,000 రూపాయలమ్మా బస్తాకి.
యూరియా బస్తా మేడం?
యూరియా ఒక బస్తాకి.
బయట మేడం 2200 150 వస్తుంది. అంటే మీరు సబ్సిడీ 50 రూపాయలు అంటే మీరు ఇచ్చేదానికి బయటికి దానికి 150 రూపాయలు అంటే 50 రూపాయలు ఎవరు భరించాలి?
తీసుకున్న వాళ్ళే తీసుకోకుండా పేదవాళ్ళు మటుకు తిరిగి సస్తా ఉన్నారు. దాన్ని అక్కడ ఏ వాళ్ళకి గట్టి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ప్రతి ఒక్కరు మీరు అందరూ చెప్పాలి. మీరేమో లెక్క చెప్పారు, జిల్లా స్థాయిలో మీకు తెలియదు. మండల స్థాయి.
కూడా 33% ఉన్నారు. జేఎస్వై కార్యక్రమం కింద వీళ్ళందరికీ డెలివరీ అయిన అందరికీ 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. మన మెయిన్గా మన డెలివరీస్ అన్ని హాస్పిటల్లో డెలివరీలే కావాలని మనకి ముఖ్య ఉద్దేశము. హోమ్ డెలివరీలు ఇప్పటిదాకా జిల్లాలో ఎక్కడా కాలేదు. తర్వాత మనకి సంచార చికిత్స కార్యక్రమం కింద ప్రతి గ్రామానికి 104 వెహికల్ వస్తున్నది. అందులో గర్భవతుల్ని, బాలింతల్ని, మధుమేహము, రక్తపోటు వీళ్ళ ఉన్న వాళ్ళందరినీ గుర్తిస్తున్నారు. కుటుంబ సంక్షేమ కార్యక్రమాల కింద మన జిల్లాలో ట్యూబెక్టమీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే వ్యాధి నిరోధక టీకా కార్యక్రమాల్లో పుట్టిన బిడ్డలందరికీ కూడా BCG, OPV, hepatitis B ఇదంతా ఫుల్ ఇమ్యునైజేషన్లో మన జిల్లా 100%లో నమోదు చేసుకున్నాము.
ప్రతి ఇన్స్టిట్యూషన్కి బడ్జెట్ ఒకటి తయారు చేసుకొని దాన్ని జనరల్ బాడీలో అప్రూవ్ చేసుకొని పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్లో గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. దీంట్లో 2025-26 సంబంధించిన సవరించిన అంచనా, అలాగే 26-27కి సంబంధించింది బడ్జెట్ అంచనా ప్రిపేర్ చేసి మీ అందరి గౌరవ సభ్యులకి ఇవ్వడం జరిగింది. కమ్యూనికేట్ చేశాం కాబట్టి మన దగ్గర జిల్లా పరిషత్ సంబంధించి దీంట్లో మనం పిఆర్ ఇన్స్టిట్యూషన్స్ అయిన జిల్లా పరిషత్తో పాటు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ బడ్జెట్, అలాగే తాగునీరు సమస్య తాగునీరుకి సంబంధించిన శాఖ సంబంధించిన ఆర్డబ్ల్యూఎస్ బడ్జెట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. జిల్లా పరిషత్ సంబంధించి వచ్చేవరకు మనం 2027, 26, 27కి సవరించిన మనకు అంచనా ప్రకారం 17,23,16,000 రూపాయలు వస్తాయి అనేది ఒక డీటెయిల్గా ఇచ్చాం. మన దగ్గర వాటిల్లో పెన్షన్ కాంట్రిబ్యూషన్ అంటే కొంతమంది గ్రామ పంచాయతీల్లో పనిచేస్తూ వాళ్ళు రిటైర్ అయినాక మనకు పెన్షన్ రూపంలో కాంట్రిబ్యూషన్ కొడితే మన జిల్లా పరిషత్ నిధుల నుంచి మనం వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం. అలా కాంట్రిబ్యూషన్ రూపంలో 86,000 వస్తుందని అంచనా వేయడం జరిగింది. చెట్ల వాళ్ళ సాయం కింద 1000 రూపాయలు, టెండర్ వసూలు అంటే కొన్ని వర్కర్కి 5,000 దాకా వస్తాయని, అద్దెలు లీజులు సంబంధించిన 45,74,000, అలాగే మనకి ప్రతి తలసరి గ్రాంట్ 4 రూపీస్ చొప్పున 76,50,000, సీఎం రేజ్ గ్రాంటు 7,20,00,000 వచ్చిందని అంచనా వేయడం జరిగింది. అలాగే స్టాంప్ డ్యూటీకి సంబంధించి 8,80,00,000, మొత్తం వెరసి మనకి 17,23,16,000 మనకి 26-27లో వస్తుందని అంచనా వేయడం జరిగింది. అనాధికారుల గౌరవ వేతనం అంటే గౌరవ జడ్పీటీ సభ్యులకి అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి కలిపి 38,90,000 వస్తాయి. అది మనకి జనరల్ గా వచ్చాయి. అది కూడా గ్రాంట్ రూపంలో వస్తుంది కాబట్టి చూపించడం జరిగింది. అలాగే సిబ్బంది ప్రయాణ భత్యం కింద 20,000, అలాగే సిబ్బంది వేతనాలు జిల్లా పరిషత్లో కానీ మండల పరిషత్ దీనికి సంబంధించిన 13 కోట్లు దాకా ఖర్చు ఉండిద్ది అనేది అన్నట్లు రావటం అనేది అంచనా వేయడం జరిగింది. మొత్తం కలిసి 13,39,10,000 మనం ఆదాయంగా చూపించడం జరిగింది. ఎన్నికలు మనకి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ లో ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి 8,75,00,000 మనకి ఆదాయ రూపంలో వచ్చింది, మన దగ్గర గ్రాంట్ రూపంలో అనేది చూపించడం జరిగింది. అలాగే మనకి 15 ఫైనాన్స్ కంప్లీట్ అయింది. 16 ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద మనకి 2 క్వార్టర్లో అమౌంట్ 20,70,00,000 మనకి ప్రతిసారి వస్తాయి. అలా అంచనా వేసి యాజ్ పర్ పాపులేషన్ ప్రకారం అది కూడా మొత్తం మీద 30,45,00,000 రూపాయలు ఈ ఆదాయ రూపంలో వస్తాయని, ఈ మొత్తం కలుపుకుంటే మనకి 61,07,26,000 రూపాయలు మనకి 2026-27కి సంబంధించింది వస్తుందని అంచనా వేయడం జరిగిందండి. 26కి సంబంధించిన సవరించిన అంచనా అంటే మన దగ్గర లాస్ట్ ఇయర్ మనం ఆల్రెడీ బడ్జెట్ అప్రూవ్ తీసుకున్నాం, కానీ ఇప్పుడు వచ్చిన మనం అక్టోబర్ దాకా మనకు వచ్చిన ఆదాయాన్ని బట్టి కొంత రివైజ్ చేసుకొని మళ్ళీ సవరించిన అంచనా మన గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. దాని ప్రకారం పెన్షన్ కాంట్రిబ్యూషన్ 82,000, చెట్ల ఫలసాయం 1000 రూపీస్, అలాగే 1000 రూపాయలు, టెండర్ వసూలుకి 5,000, అద్దెలు లీజులకు వచ్చే 45,01,000 రూపాయలు, తలసరి గ్రాంటు 73,50,000, సీనరేజ్ గ్రాంటు 7,15,000, 7,15,00,000, అలాగే స్టాంప్ డ్యూటీ వచ్చి 8,75,95,000. మనం మొత్తం వెరసి ఇది 17,13,34,000 రూపాయలు మన జిల్లా పరిషత్కి ఆదాయం వచ్చింది అనేది అంచనా వేయడం జరిగిందండి. అలాగే గౌరవ వేతనం కింద వచ్చి గౌరవ సభ్యులకి 38,90,000 రూపాయలు అంచనా వేయడం జరిగింది. సిబ్బంది ప్రయాణ భత్యం 15,000, అలాగే సిబ్బంది వేతనాలు మరియు భత్యములు 11 కోట్లు, వెరసి 11,39,05,000 రూపాయలు ఈ గ్రాంట్ రూపంలో వస్తాయని, అలాగే మనకి 15 ఫైనాన్స్ సంబంధించిన గ్రాంట్ ఇప్పటి వరకు 35,76,75,000 ఆల్రెడీ వచ్చి ఉన్నాయండి. దీనికి వస్తాయని అంచనా వేయడం జరిగింది. ఇది మొత్తం 35,76,75,000 వెరసి మొత్తం కూడా మనకు 76,45,62,703 రూపాయలు సవరించిన అంచనాతో చేయడం జరిగిందండి. 3% కానీ 15% కానీ మీ అందరికీ తెలుసు, ఇది డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వెరసి ఈ బడ్జెట్ గౌరవ సభ్యుల యొక్క చైర్పర్సన్ గారి ఆమోదంతో మీ సభ్యుల ముందు పెట్టడం జరిగిందండి.
22 నెలలు మాకు బడ్జెట్ రావాలా జడ్పీటీసీ అందరికి కూడాను. అవి త్వరలో క్లీన్ చేస్తారని ఆశిస్తున్నాం సార్. 22 నెలల గౌరవ వేతనం రావాలి సార్.
జిల్లా పరిషత్కు ఓన్లీ 25 లక్షల వరకే మనం శాంక్షన్ చేసే అక్విజిషన్ శాంక్షన్స్ నుంచి ప్రాబ్లం ఉంది. రాదు, ఆ టెండర్ పిలిస్తే వేరు వేరు వ్యక్తులు వస్తారని ఇబ్బంది అవడం వల్ల మనం ఇప్పుడు దాన్ని క్యాన్సిల్ చేస్తున్న ప్రపోజల్స్ 1,50,00,000తో ఒకే ఎస్టిమేట్ ని గౌరవ మనం కమిషనర్ గారి ద్వారా గవర్నమెంట్కి పంపిస్తున్నాం. అది సభ్యుల యొక్క ఆమోదంతో ఇది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఒక మరియు 14 ఆవాసాలు హ్యాబిటేషన్ లో మనకి సిపిడబ్ల్యూ స్కీమ్ ఒకటి అంటే పని చేయకుండా ఉంది. ఇది పని చేయకుండా ఉండడం వల్ల ప్లస్ రెండోది ఏంటంటే ఆత్మకూరులో దీంట్లో ఈ 14 హ్యాబిటేషన్లో 7 హ్యాబిటేషన్లు రూరల్ ప్రాంతాల్లో, 7 హ్యాబిటేషన్ నుండి మున్సిపల్ ప్రాంతంలో ఉన్నాయండి. అయితే గౌరవ మంత్రి గారు మన దేవాదాయ శాఖ మంత్రులు ఆ కన్సర్న్ ఎమ్మెల్యే గారు ఆత్మకూరు వాళ్ళు ఒక ప్రపోజల్ ఏం పెట్టారంటే ఒక మీటింగ్ పెట్టి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అలాగే మున్సిపల్ శాఖ అధికారులు మా జిల్లా పరిషత్ వాళ్ళని కూడా పిలిచి మీరు దీనికి రిపేర్ చేయించుకొని వాడుకలో తీసుకొస్తే ఓకే, లేకపోతే అది మీరు మీ సంస్థ జడ్పీ సంబంధించిన ఆస్తి కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెట్టి మీరు జడ్పీ తీర్మానం ద్వారా గవర్నమెంట్ పంపిస్తే దాన్ని మనం మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి దాంట్లో ఉపయోగించుకుందాం అన్నాం. యాక్చువల్గా ఈ ఎస్టిమేషన్ ఏంటంటే 2 కోట్లు మనం ఇప్పుడు దాన్ని సరి చేయాలంటే 2 కోట్లు ఎక్స్క్లూజివ్గా ఆ స్కీమ్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇది కూడా చైర్పర్సన్ గారితో మేడంకి మాట్లాడినప్పుడు ఒకసారి మన సభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని ఎటు మనం ఇప్పుడు 2 కోట్లు మనకు వచ్చే 20 కోట్లు 2 కోట్లు ఒక్కదానికి ఖర్చు పెడతాం కొంచెం కష్టమైంది. కాబట్టి ఏమైనా ఇస్తే మన సభ్యుల దృష్టిలో పెట్టమని అన్నారు. కాబట్టి మేడం గారి అభిప్రాయంతో ఇది కూడా మీకు తీసుకోవడం జరుగుతుంది. ఇది పంపిస్తాం. గవర్నమెంట్ విధి విధానాల ప్రకారం వాళ్ళకి ఓకే అంటే దాన్ని అప్రూవ్ చేసి మనం తర్వాత ఫర్దర్ కాస్ట్ గా మున్సిపల్ డిపార్ట్మెంట్ అప్పచెప్పడం జరుగుతుంది. Okay sir, thank you. ఇక మూడో అంశం ఏంటంటే మనకి ఇంతకుముందు మన జూలైలో జరిగిన మీటింగ్ లో కావలి ఎమ్మెల్యే గారు ఒక ఇష్యూ రేజ్ చేశారు. కావలి జడ్పీ హై స్కూల్ పరిధిలో మనకి 12 ఎకరాల స్థలం ఉంది, అది గ్రౌండ్ ఆట స్థలం ఉంది. దాంట్లో ఎప్పటి నుంచో 2003 నుంచి ఈ ఇష్యూ ఉంది. ఒక 140 కుటుంబాలు ఎస్సీ ఎస్టీ వీకర్ సెక్షన్ సంబంధించిన ఫ్యామిలీస్ ఆక్యుపై చేసి బిల్డింగ్లు కూడా కట్టుకొని కరెంట్ బిల్లు ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. అయితే అది అప్పుడు కావలి ఎమ్మెల్యే గారు రేజ్ చేసినప్పుడు గౌరవ మంత్రి వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఒకసారి సీఈఓ చెప్పి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి దాన్ని కలెక్టర్ గారికి ఒక నోట్ సబ్మిట్ చేయమన్నాం. అప్పుడు కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తే ఇది జిల్లా పరిషత్ ఆస్తి సంబంధం కాబట్టి ఇవి జిల్లా పరిషత్లో మీరు డిస్కస్ చేసుకొని ప్రభుత్వానికి పంపిస్తే వాళ్ళు దాన్ని బట్టి నిదాన పరిస్థితులు బట్టి చేస్తామన్నారు. యాక్చువల్ గా మనకున్న కండిషన్ ఏంటంటే 215 జీవో ప్రకారం జిల్లా పరిషత్ ఆస్తి 2 లక్షలు మించి అయితే మన జనరల్ బాడీ ఓన్లీ రికమెండ్ చేసి చర్చిస్తానికే ఉంది కానీ మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం కానీ చేయటానికి లేదు. కాబట్టి ఇది కూడా ఒకసారి అప్పుడు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం సభ దృష్టిలో ఉంచడం జరిగింది. కాబట్టి ఇది అందరూ ఆమోదిస్తే ఇది కూడా గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్తాం. గవర్నమెంట్ ఇంటర్న్ మనకున్న కండిషన్ ప్రకారం పర్మిషన్ ఇస్తారా లేదనేది తెలీదు. కానీ నేను అక్కడ పర్సనల్ గా అదే అప్పుడు సీఈఓ ఇన్ఛార్జ్గా చేసేటప్పుడు చూసాను, ఆ 140 కుటుంబాలు ఆల్రెడీ వెల్ స్ట్రక్చర్డ్, అంటే ఆర్సీసీ బిల్డింగులు, కరెంటు, పైప్ లైన్లు, సిమెంట్ రోడ్లు అన్ని ఆక్యుపై చేసి ఉన్నారు. ప్లస్ ఆ ప్లేసులకి మన స్కూల్కి సంబంధించిన మధ్య కూడా ఒక మళ్ళీ భవిష్యత్తులో ఆక్యుపై చేయకుండా ఉండటానికి ఒక గోడ కూడా కట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు అది మనం ఆక్యుపై తీసుకొని ఖాళీ చేయడానికి అవకాశం లేదు, ప్లస్ వాళ్ళకి ఇస్తా కూడా మనకు పర్మిషన్ లేదు. సభ్యుల దృష్టిలో పెట్టేది ఏంటంటే ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే ఒకసారి వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి మనం చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఈ మూడు ప్రధానమంటే మిగతా ఎజెండా ఐటమ్స్.
అయింది. అంశాల వారీగా గౌరవ సభ్యులు సమావేశంలో అడిగిన ప్రశ్నలకు అధికారులు వెంటనే స్పందించి సత్వర చర్యలు తీసుకుని వారికి వివరముల వారీగా వ్రాతపూర్వకంగా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ జిల్లా ప్రజా పరిషత్ సమావేశము సజావుగా జరుగుటకు సహకరించిన తోటి సభ్యులకు మరియు అధికారులకు కృతజ్ఞతలు. నమస్కారం.